అప్కమింగ్ ప్రోమోలో శౌర్య ఎన్నో జాబు ప్రయత్నాలు చేస్తాడు, ఎన్నో ఇంటర్వ్యూలకి అటెండ్ అవుతాడు. కానీ ఎక్కడ అటెండ్ అవునా సరే ఆ వీడియో గురించే మాట్లాడతారు. నీలాంటి వాళ్ళకి జాబ్ ఇస్తే కొత్త అమ్మాయిలు కాలేజీలో జాయిన్ అవ్వరు, ఉన్న అమ్మాయిల్ని వాళ్ళ పేరెంట్స్ తీసుకొని వెళ్ళిపోతారు నువ్వు చేసిన పనికి అని చెప్పి ఇక వాళ్ళ అన్న అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇక రామలక్ష్మి కూడా ఆ వీడియోని శౌర్యనే పోస్ట్ చేశారని అపార్థం చేసుకొని, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మళ్ళీ నీ మొహం చూడను, నీ నీడ కూడా నా మీద పన్నేను అన్న మాటలు గుర్తు తెచ్చుకొని శౌర్య ఇక ఫుల్గా డ్రింక్ చేసి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. తూలుతూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక లారీ వస్తూ ఉంటుంది అటుగా. అది మత్తులో ఉన్న శౌర్యకి తెలియక రోడ్డు పైన అలానే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి ఛాయ ఇద్దరు కూడా కాలేజ్ నుండి వస్తూ ఉంటారు. అలా శౌర్య రోడ్డు మీద ప్రమాదంలో ఉన్న సిచ్యువేషన్ని రామలక్ష్మి చూసి వెంటనే వెళ్ళి శౌర్యని పక్కకు నెట్టేస్తుంది. దాంతో శౌర్య కింద పడిపోతాడు. ఇక రామలక్ష్మి శౌర్యని కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రామలక్ష్మికి శౌర్య నిజం చెప్తాడా, అసలు ఏం జరుగుతుందన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.